కొత్తగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేద్దామని ప్రైవేట్ టీచర్లు లెక్చరర్స్గా ఎవరైనా వద్దాము అనుకుంటే దయచేసి ఎవ్వరూ రాకండి. యంగ్స్టర్స్కి సీనియర్స్గా మేము ఇచ్చే సలహా, ఇక్కడున్న పరిస్థితుల గురించి మీకు తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి రారు. ఇక్కడ మేము పడే కొన్ని సమస్యలను మచ్చుకి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఇక్కడ మన పీజీలు చేసినా బీఈడీలు ఎంఈడీలు చేసినా మనకిచ్చే జీతాలు సగటు కూలివాడి కంటే చాలా తక్కువగా ఉంటాయి. సరే, మొదట్లో తక్కువ ఇస్తున్నారు, తర్వాత ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ ఎక్కువ ఇస్తారు అనుకుంటే కొంచెం కొంచెం పెరిగినా ఒక పది సంవత్సరాలకి మన జీతం ఒక ఇరవై వేలు వచ్చినాయి అనుకోండి, ఇరవై వేలు పెరిగిందనుకోండి, అప్పుడు మేనేజ్మెంట్ ఎలా ఆలోచిస్తుందంటే ఇరవై వేలు వీడికి ఒక్కడికి ఇచ్చే బదులు వీడిని తీసేస్తే పదివేలకి ఇద్దరు వస్తారు కదా అని చెప్పేసి మనల్ని తీసేస్తారు మధ్యలోనే. లేదు కొంతమందికి ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు శాలరీ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే అక్కడ జరిగే అన్యాయం ఏంటంటే ఎక్కువ జీతం తీసుకునే వాళ్ళు ఇద్దరు లేదా ముగ్గురు మాస్టర్లు చేసే పని చేయాల్సి వస్తుంది. అంటే రోజుకి కనీసం పది నుంచి పన్నెండు క్లాసులు చెప్పాల్సి వస్తుంది. ఇంకొన్ని చోట్ల సంవత్సరంలో పన్నెండు జీతాలు ఇవ్వరు, ఓన్లీ తొమ్మిది నెలల జీతాలు మాత్రం ఇస్తారు, లేదు పది నెలల జీతాలు మాత్రం ఇస్తారు. కాబట్టి ఇంకొన్ని చోట్ల ఇంకా దారుణం ఏంటంటే గవర్నమెంట్కి లెక్కలు చూపించడం కోసం మన అకౌంట్లో ఒక యాభై వేలు ఎంతో వేస్తారు, తర్వాత డ్రా చేసి అందులో సగం డబ్బులు మళ్ళీ మేనేజ్మెంట్ మన దగ్గర తీసేసుకుంటుంది. ఇదేంటి అని అన్యాయం అడిగితే మన ఉద్యోగం పోతుంది. నెక్స్ట్ ఇక్కడ పిఎఫ్ అనేది ఉండదు, ఈఎస్ఐ అనేది ఉండదు, గ్రాడ్యుటీ అయితే అసలు క్వశ్చనే లేదు. ఎందుకంటే గ్రాడ్యుటీ తీసుకోవాలంటే కనీసం ఒకే ఇన్స్టిట్యూట్లో ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చేసి ఉండాలి. కాకపోతే గ్రాడ్యుటీ ఇవ్వాల్సి వస్తుంది, పిఎఫ్ ఇవ్వాల్సి వస్తుందని ఎవ్వరు కూడా మనల్ని రెండు మూడు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉంచరు, తీసేస్తూ ఉంటారు. పొరపాటుని అన్యాయాల మీద మనం గట్టిగా ప్రశ్నించామనుకోండి, మన ఫోటో, మన పేరు, మన యొక్క డీటెయిల్స్ అన్నీ మేనేజ్మెంట్స్ వాళ్ళ వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి వీడు మన యొక్క దుర్మార్గాలను మన దోపిడీని ప్రశ్నిస్తున్నాడు, మనకు ఎదురు తిరుగుతున్నాడు, కాబట్టి వీడికి ఎవ్వరు ఉద్యోగం ఇవ్వద్దు అని రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ చేస్తారు. దాంతో మనకి ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగం రాదు.
ఇంత దారుణంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే అధిక పని గంటలు. జనరల్గా గవర్నమెంట్ పెట్టిన టైమింగ్స్ కంటే ఉదయం ఎనిమిది గంటల నుంచే చాకరీ మొదలవుద్ది. ఎనిమిది గంటలు మొదలెట్టి సాయంత్రం ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది గంటల వరకు కూడా పని చేయించుకుంటారు. ఆదివారం సెలవు ఎవరు, సెకండ్ సాటర్డే సెలవు ఎవరు, ఇక దసరా సెలవు, సంక్రాంతి సెలవులు జై హింద్. వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలి, ఏం చెప్తే అది చెయ్యాలి. నెక్స్ట్ పిల్లల్ని జాయిన్ చేయడం కోసం మన ఊరంతా తిరిగి క్యాంపెయిన్ చెయ్యాలి. చెయ్యకపోతే ఉద్యోగాలు తీసేస్తారు. ఈ విధంగా అనేక సమస్యలు. నెక్స్ట్ ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు మన దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకుంటారు. ఇంకా దుర్మార్గంగా మన దగ్గర ఎంటీ చెక్కులు, సంతకాలు చేసినట్టు ప్రామిసరీ నోట్లు ఇవన్నీ తీసుకుని మన బ్లాక్మెయిల్ చేస్తారు. నెక్స్ట్ తీసేసే ముందు ఒకటి రెండు నెలల జీతాలు పెండింగ్ పెట్టి మనకి ఇవ్వకుండా మన ఉద్యోగం తీసేస్తారు. మనం ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోరు. సో ఈ విధంగా అనేక రకంగా మనం వేధిస్తూ ఉంటాం. అలాగని చెప్పి మనం కంప్లైంట్ చేద్దామంటే ఒక డిఈఓ కానీ, ఇంటర్మీడియట్ ఆర్ఐఓలు కానీ, కమిషనర్లు కానీ ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళకి వెళ్ళాల్సిన లంచాలు ఎప్పటికప్పుడు మేనేజ్మెంట్ ఇచ్చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా అన్ని రకాలుగా కూడా పొరపాటున మనకి ఒక నలభై నలభై సంవత్సరాలు వచ్చినాయి అనుకోండి, ఇంకా వీడు పనిచేయడు అని తీసి పక్కన పెట్టేస్తారు. సో ఈ విధంగా అర్థం పర్థం లేకుండా, ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా విద్యా సంస్థలు నడుపుతున్నారు. ఇక్కడ ప్రైవేట్ విద్యా సంస్థ ఎలా డిజైన్ అయిందంటే ప్రైవేట్ మేనేజ్మెంట్లు కోట్ల రూపాయలు దోచుకోవడానికే. విద్యాశాఖ అధికారులు ఏ విధంగా పనిచేస్తారంటే వాళ్ళు ఎంతైనా దోచుకొని నాకు రావాల్సిన వాటా డబ్బులు నాకు వస్తున్నాయి లేదా. సో ఈ విధంగా ఇది సిస్టమ్ డెవలప్ అయిపోయింది. ఇంత దుర్మార్గ వ్యవస్థలోకి మేము వచ్చి నలిగిపోతున్నాం. దయచేసి యంగ్స్టర్స్ ఎవరో కూడా ఈ టీచింగ్లోకి రావద్దు. ప్రజెంటు ఏదో డిఎస్సి గట్టా పడ్డది కాబట్టి ఆ డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. వీలైతే గవర్నమెంట్ జాబులు, గవర్నమెంట్ టీచర్ పోస్ట్కి వెళ్ళండి తప్ప ప్రైవేట్ సెక్టర్ రావద్దు. ఇక్కడంతా దుర్మార్గులు, దోపిడీ దొంగలే ఉన్నారు. ఇక్కడ ఇక్కడ మన కష్టాన్ని దోచుకునేవాడు తప్ప ఏముండదు. కాబట్టి వీలైతే ఏదో చిన్న కంపెనీలో జాయిన్ అవ్వండి. ఏదో ఒకటి చిన్నదో పెద్దదో కంపెనీలో జాయిన్ అయితే స్టార్టింగ్ తక్కువ శాలరీ అయినా మన ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ ఇంక్రిమెంట్ పేరుతో మనకు శాలరీ పెరుగుతూ ఉంటుంది. పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ ఇవన్నీ ఉంటాయి. బట్ ప్రైవేటు విద్యా సంస్థలు అవి ఉండవు. లేదు చిన్న వ్యాపారమైనా పెట్టుకోండి, లేదంటే పూర్తిగా గవర్నమెంట్ జాబ్కైనా డిపెండ్ అవ్వండి తప్ప దయచేసి ప్రైవేట్ స్కూల్స్, కాలేజీల్లోకి మరి టీచింగ్ స్టాఫ్గా దయచేసి ఎవరు రావద్దని మరందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you and all.